క్రీస్తలాడ్ శ్రీమతి చార్లెస్ కోమన్ గారి రచనలు ఎడారిల నుండి అన్ని దిములు నేను పాడిన పాట రాత్రి ఎందుకు జ్ఞాపకం చేసుకుందును కీర్తన గ్రంథం డెబ్బై ఏడవ తేము ఆరోచనము పాటలు పాడే ఒక పిట్ట గురించి విన్నాను అది తన పంజరం మీద వెలుగుపడుతున్నప్పుడు నోరు విప్పి యజమాని కోరిన పాట ఎంత మాత్రము పాడదు ఓ కూని రాగం తీస్తుందేమో కానీ పూర్తి పాట మాత్రం పంజరం మీద దుప్పటి కప్పి చీకటి చేస్తేనే తప్ప పాడదు చాలామంది చీకటి అలుముకుంటే కానీ పాటలు పాడడం నేర్చుకోరు నైటింగేల్ పక్షుల గురించి ఓ మాట ఉంది ఆ పక్షి కేసి తన శరీరాన్ని గుచ్చుతూ పాట పాడుతుందట దూతలు పాడే పాటలు రాత్రులు మాత్రమే వినిపిస్తుంటాయి ఇదిగో పెండ్లి కొడుకు వస్తున్నాడు ఎదురు వెళ్ళండి అనే కేక అర్ధరాత్రప్పుడు వినిపిస్తుంది నిజంగానే ఆకాశం మప్పులు కమ్మి చీకట్లు ఆవరించే వరకు ఆత్మకు తనను ఊరడించి సంతృప్తిపరిచే దేవుని అపారమైన ప్రేమ అర్థం కాదు వెలుకు చీకట్లోనే జన్మిస్తుంది ఉదయకాంతి రాత్రి చీకటి కడుపులో నుంచే వస్తుంది నటాలి అనే పదవీ భ్రష్రాలైన మహారాణి కోసం దక్షిణ ఐరోపా ప్రాంతంలో వెతకటానికి వెళ్ళిన జేమ్స్ క్రీల్మన్ అనే ఆయన ఇలా రాస్తాడు అదో మరుపు రాని ప్రయాణం గులాబీ పూల పరిమళ తైలమంతా దక్షిణ ఐరోపా ప్రాంతాల నుండే ఎగుమతి అవుతుందని నాకప్పుడే తెలిసింది అక్కడ నాకు తెలిసిన విచిత్రమైన విషయం ఏమిటంటే గులాబీ పువ్వుల్ని కారు చీకటి సమయంలోనే కొయ్యాలి పూలు కోసేవాళ్ళు అర్ధరాత్రి ఒంటి గంటకు మొదలుకొని రెండు గంటలకు ముగించేస్తారు మొదట్లో ఇది నాకు మూడాచారం అనిపించింది అయితే ఈ దివ్యమైన మర్మాన్ని అడిగి తెలుసుకున్నాను వైజ్ఞానిక పరీక్షలు రుజువు చేసింది ఏమిటంటే ఉదయం అయ్యేసరికి గులాబీ పూలలో నుండి నలభై శాతం పరిమళం తగ్గిపోతుందని ఈ తిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఆమెన్